ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృపా కరుణ కటాక్షములు మనందరిపైన ఈరోజు కుండ పోతగా గురువారం రోజు కురవాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఆ సాయినాథుని వేడుకుంటూ ఈరోజు మీరందరూ కూడా గుడికి వెళ్ళి వచ్చారు అని అనుకుంటూ ఉన్నాను. సాయినాథుని గుడికి వెళ్ళి సాయినాథుని దర్శనం చేసుకుంటే ఏదో తెలియని అనుభూతి ఎంతో గొప్పగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. అయితే ఈరోజు మన సాయినాథుడు మనందరికీ కోసంగా ఏమి సందేశం తీసుకుని వచ్చారో తప్పకుండా తెలుసుకుందామా మరి. బాబావారు ఎప్పుడూ కూడా మన కోసం ఏ సందేశం ఇచ్చినా కూడా అది మన జీవితానికి గొప్ప పునాది అని మనందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్. మనసు పూర్తిగా కనుక ఈ వీడియోని ఈరోజు మొదలు వీడియో కనుక మొత్తం చూసినట్టయితే సాయినాథుడు ఇలా చెప్తున్నారు, బిడ్డా నువ్వు గురువారం ఎప్పుడు వస్తుంది బాబా అనుకుంటూ 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నావుగా. మరి ఈ వారం ఈ గురువారం రోజు వచ్చినటువంటి ఒక మంచి మిరాకిల్ను నువ్వు పొందబోతూ ఉన్నావు. అలాగే నీ కళ సహకారం కాబోతుంది, చేసుకోబోతున్నావు. ఇక ఆలస్యం చేయకుండా ఈ సాయి మాటలను వినేందుకు నువ్వు సిద్ధంగా ఉండమ్మా అని అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి కొంతమందికి షేర్ చేయండి. ఈ గురువారం ఎప్పుడొస్తుంది ఎప్పుడొస్తుంది అని బాబా అని నువ్వు కళ్ళల్లో ఒత్తులు వేసుకుని మరీ ఎదురు చూస్తూ ఉన్నావు తల్లి. నీకోసంగా ఒక మంచి మిరాకిల్ని అయితే ఈ సాయి జరిపించబోతున్నాను. అలాగే నీ కలను నువ్వు సాకారం చేసుకోబోతున్నావమ్మా. అదేనమ్మా, ఎన్ని రోజులు కూడా నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు కదా, నా కల ఎప్పుడు నెరవేరుతుంది బాబా అని. అయితే ఎన్నో గురువారాలు జరిగిపోయాయి, అలాగే ఎన్నో రోజుల నుండి నా ఎదురుచూపులు కూడా విఫలం జరిగాయి. కానీ నాకంటూ ఒక మంచి రోజు కానీ నేను ఎదురు చూస్తున్నటువంటి అంటే నా కలను నేను సాకారం చేసుకున్నటువంటి రోజు అంటూ నాకు రావడం లేదు సాయినాథా అని అడిగావు కదా. కర్మ ఫలితం ఎలా ఉంటుందో తెలుసా తల్లి? నువ్వు ఎంతగా ఎదురు చూసినా కూడా సమయం రానిదే, నీకంటూ అవకాశాలు కూడా రావు. కనుక అప్పటి వరకు నువ్వు నీకు కన్నీటి చుక్కలను తప్ప ఏది కూడా ఈ కాలం అనేది కర్మ అనేది నీకు ఇవ్వదు. కనుక ఇప్పటికీ నీ కర్మ ఫలితం తీరింది కనుకనే ఆ కర్మ నీ కళ్ళల్లో కన్నీటి వరదలను ఇటు రోజులను కూడా సృష్టించి నిన్ను చిందరవందరగా చేసి దెబ్బతీసింది కదూ. కానీ ఒకటైతే మాత్రం నిజమమ్మా, దారి బాగుంటే ప్రయాణం ఆనందంగా ఉంటుంది అంటారు కదా, అందంగా కూడా ఉంటుంది. అలాగే తోడు బాగుంటే జీవిత ప్రయాణం కూడా అద్భుతంగా ఉంటుంది అని అంటారు. నీకు ఇప్పుడు నీ జీవితం కూడా అంతే అందంగా ఉండబోతోంది. ఇప్పటి వరకు నువ్వు అనుభవించినటువంటి కర్మ ఫలితాలన్నీ కూడా ఈ రోజు నుంచి పూర్తిగా తొలగించబోతున్నాను. వాటి ద్వారా నీకు రాబోయే జీవితం అందంగా ఆనందంగా ఉండబోతుంది. నీ దారి కూడా చాలా సులభంగా, నీ ప్రయాణం అత్యంత అంటే ఎటువంటి నష్టాలు కానీ లేదంటే ఎటువంటి బాధలు కానీ లేకోకుండా ఇక నుండి ఆనందంగా అందంగా ఉండబోతుంది. నువ్వు అనుకున్న విధంగానే నీ కలను నువ్వు సాకారం చేసుకోబోతున్నావు. అది కూడా ఈరోజు గురువారం నాడు నేను నీకు మాట ఇచ్చి మరీ చెబుతున్నాను చూడు. ఎంతగా బాధపడుతూ ఉన్నావో చూడు తల్లి, ముందు ఆ కన్నీరు తుడుచుకో. అమ్మా, అయిన వాళ్ళే నిన్ను మోసం చేశారని కుమిలిపోతున్నావా? నీకు ఒక మాట చెప్పనా తల్లి, ప్రస్తుతం ఈ సమాజంలో మానవ సంబంధాలన్నీ కూడా కేవలం అవసరానికి బంధాలుగా మారిపోతూ ఉన్నాయి. వాటన్నిటి గురించి తెలుసు కదా నీకు. అందుకే ఎవరితో ఎంతవరకు ఏ విధంగా ప్రవర్తించాలో, ఎంతవరకు వారితో మసులుకోవాలో అంతే విధంగా ప్రవర్తించాలి. ఎక్కువగా కనుక నమ్మి ఎవరిని కూడా నువ్వు మోసపోవద్దు, ఎవరిని కూడా మోసం చేయవద్దు అని ఎన్నోసార్లు నేను నీకు చెప్తూనే ఉన్నాను. కానీ నువ్వు నా మాటను పెడచెవిన పెట్టావు. అలాగే ఎప్పుడు కూడా బాబా ఎప్పుడు ఇలాగే చెప్తూ ఉంటారులే అనుకున్నావే కానీ తప్ప నీ జీవితంలో నీకు జరగబోతుంది, జరుగుతుంది. వీటిని గురించి ఎప్పుడైనా నువ్వు ఆలోచించావా? ప్రతి ఒక్కరిని నమ్మేశావు. అలాగే వారి బంధం దూరైందని ఇప్పుడు కుమిలిపోతూ ఉన్నావు. ఇంకా ఇంకా బాధపడవలసి వస్తుంది తెలుసా? అలాంటి వారిని నమ్మితే జాగ్రత్తగా కాలం పూర్తి మారిపోయిందమ్మా. అతిగా ఎవరిని కూడా నమ్మవద్దు. అయినా కూడా జరిగిందేదో జరిగిపోయింది కదా, నీకు దాని గురించి ఆలోచించొద్దు. అలాగే దూరమైన బంధం గురించి కూడా నువ్వు ఆలోచించొద్దు. నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకున్న తర్వాత అన్నీ కూడా నువ్వు వద్దన్నా కూడా నీ వాకిలి ముందు నిలబడి ఉంటాయి. కనుక అప్పటి వరకు, ఆ సమయం వరకు నువ్వు ఎదురు చూస్తూ ఉండాల్సిందే. ఆ సమయం రావాలని కోరుకో. కనుక అది వచ్చిన వెంటనే నీ జీవితంలో నువ్వు ఏదైతే పొందాలి అని కలలు కన్నావో దాన్ని నువ్వు పొందిన నాడు ఎవరైతే నిన్ను దూరం చేసుకున్నారో వారే వచ్చి నీ ముంగిట నిలుస్తారని చెబుతూ ఉన్నాను కదా. కనుక వాటి గురించి నమ్మవద్దు. అతిగా కూడా ఎవరిని కూడా నమ్మి ఈ లోపు మరలా నువ్వు మరొక బాధను నువ్వు నెత్తిన వేసుకొను వద్దు. కనుక జాగ్రత్తగా నువ్వు నీ లక్ష్యాన్ని నువ్వు చేసుకోవాలనుకున్న పనిని చేరుకోవాలనుకున్నటువంటి సమయం కాబట్టి ఎంతో జాగ్రత్తగా ఉండవలసిన ఈ సమయంలో మరలా నువ్వు ఎక్కువగా ఆలోచనలు పెట్టుకుని బాధలకు అనేది గురి కావడం నాకు ఎక్కువ అసలు ఇష్టం లేదు. నీ మంచి కోరి మాత్రమే చెబుతున్నాను బిడ్డ. అలాగే నీ మనసులో ఉన్నటువంటి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు, ఆ ఎన్ని రోజులు కూడా కానటువంటి నా పని నాకు అలా ఈరోజు గురువారం సాకారం అవుతుందా అంటున్నావు బాబా, అది నిజమేనా? అలాంటి అనుమానాలను అసలు ఎప్పుడు కూడా నువ్వు పెట్టుకోవద్దు. ఎందుకో తెలుసా? ఎవరికి ఎప్పుడు ఏ సమయంలో ఎలా ఏ నిమిషంలో ఏం జరుగుతుందో అనేది వారి జీవితంలో వారి రాతను కూడా తలకిందులుగా మార్చేటటువంటి దైవానుగ్రహం నీకు తోడుగా ఉంటే అది ఏ నిమిషంలో అయినా సరే, ఎప్పుడు కూడా నీకు ఏ విధంగా అయినా సరే నువ్వు పొందేందుకు అర్హురాలు అవుతావు, అర్హుడు అవుతావు. ఎంతటి కష్టాన్ని అయినా ఎదిరించే శక్తి, ఎంతటి నష్టాన్ని అయినా జయించే శక్తి, ఎంతటి బాధనైనా సరే భరించేటటువంటి శక్తి ఇప్పటి వరకు నీకు నేను ఇచ్చానా లేదా? మరి నా తోడు లేకుండానే నువ్వు వీటన్నిటి నుండి బయటపడ్డావా చెప్పు. మరి అలాంటిది నీ కష్టం వచ్చినప్పుడు నీ కష్టాన్ని నెరవేర్చేటటువంటి నీ బాబా నీకు నువ్వు ఇష్టంగా అడిగినటువంటి నీ కోరికను నెరవేర్చలేనా? అది జరగదు అని ఎందుకలా అనుమానం పెట్టుకుంటున్నావు కూడా? జరగాలి అనే మంచి మనసుతో ఉండు. అది తొందరగా తీపి కబురు అనేది వస్తుంది అనే ఆశతో ఉండు. నువ్వు కనీసం అంటే నువ్వు నమ్మి నిన్ను విడిచిపెట్టినటువంటి నీ బంధానికి ఇచ్చినటువంటి నమ్మకాన్ని నాపై నువ్వు పెట్టుకోలేకపోతున్నావు కదూ, అంతేనా? అంటే పూర్తిగా విశ్వాసాన్ని బాబాపై ఉంచలేకపోతున్నావు అని అంటున్నాను, అవునా కాదా? బరువైనటువంటి వస్తువును లేపాలి అంటే బలాన్ని ఉపయోగించాలి కదా. మరి ఏదైనా సమస్యను పరిష్కరించాలి అంటే సమయస్ఫూర్తితో మాత్రమే ఆలోచించాలి. అలాగే ఒకరి సమస్యను పూర్తిగా తెలుసుకోకుండా ఉచిత సలహాలను ఇచ్చేటటువంటి ప్రయత్నాలు తప్పకుండా మానుకోవాలి. సహాయం చేయగలిగినప్పుడే, అంటే నువ్వు ఎవరికైనా సహాయం చేయాలి అని అనుకున్నప్పుడే నువ్వు మాటనివ్వాలి. ఒక్కసారి మోసపోయామని అర్థమయ్యావందంటే పదే పదే అలాంటి విషయాల్లో మోసపోతున్నాము అంటే కూడా మనకంటే తెలివి తక్కువ వారు ఎవరూ లేరని నువ్వు తెలుసుకోవాలి. మరి వీటన్నిటి గురించి నువ్వు అవగాహన లేకుండా, కనీస జ్ఞానం కూడా లేకుండా ప్రతి ఒక్కరిని నమ్మి మోసపోయి చివరికి భారాన్ని నాపై మోపావు. అయినప్పటికీ నేను నీపై ఎప్పుడు కూడా కోప్పడలేదు. నీ లక్ష్యాన్ని మర్చిపోయావు, మధ్యలో నువ్వు చేయవలసినటువంటి పనుల గురించి మర్చిపోయావు, నీ జీవిత గమ్యం ఏమిటనేది మర్చిపోయావు. వాటన్నిటి గురించి మర్చిపోయి బాబా ఏమిటి అని ప్రశ్నిస్తూ ఉన్నావు. కానీ నేను అందుకు నీ మీద ఎప్పుడు కూడా కోప్పడలేదు. ఏదైనా సరే కొన్ని కొన్ని అంటే కర్మ ఫలితం కావచ్చు, లేదా మీరు చేసుకున్నటువంటి పనుల వల్ల కావచ్చు, మీ జీవితం కొన్ని కొన్నిసార్లు మీకు కూడా తెలియకుండా తలకిందులుగా అయిపోతుంది. అలాంటి పరిస్థితే నీకు కూడా కలిగింది. ఇప్పటికైనా తెలుసుకున్నావుగా, ఇప్పటికైనా ఆ ఊబిలో నుంచి బయటపడాలిగా. ఇకనైనా వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు కాకుండా మంచి ఆలోచనతో ఏదైనా సరే నాకు దక్కుతుంది, భగవంతుడు ఇస్తాడు అనే నమ్మకంతో ధైర్యంతో అడుగు ముందుకే. ఇప్పటి వరకు నీకు నీ కల సాకారం కాలేదు అంటే అది కేవలం నీ తప్పే, నువ్వే దాని గురించి నిర్లక్ష్యం చేశావు. ఇక నుండి విపరీతమైనటువంటి మంచి ఆలోచనలు మాని మంచి దృష్టితో కష్టపడాలి అనుకుని నీ మనసుకు నువ్వే నచ్చ చెప్పుకుని ఏ ఆలోచనలు పెట్టుకోకుండా నిరంతరం నీ లక్ష్యం వైపు నువ్వు దృష్టి సారించు. తప్పకుండా అందులో నువ్వు విజయం సాధించే తీరుతావు బిడ్డా.
నేను నీకు ప్రమాణం చేసి మరీ చెప్తున్నానమ్మా. ఈరోజు గురువారం రోజున ఒక మిరాకిల్ని చూడబోతున్నావని ఎందుకు అన్నాను అంటే, నీకు గతానికి సంబంధించినటువంటి ఆలోచనలన్నీ కూడా రూపు మాపేలా తిరిగి మరలా నీ లక్ష్యంపై నువ్వు అడుగులు వేసేలా నీకు నీ మనసును పూర్తిగా మార్చబోతున్నాను. నువ్వు వెళ్తున్నటువంటి దారి కాస్త నీకు కష్టం అనిపించవచ్చు, కానీ అలా అనిపించిన ప్రతిసారి కూడా నువ్వు నడిచేటటువంటి మార్గాన్ని మార్చుకో. మార్గాన్ని చేరుకోవాలనుకున్న లక్ష్యాన్ని కాదు. కాబట్టి ఇప్పటి వరకు నీకు ఎదురైనటువంటి కష్టాలన్నీ కూడా దాటుకుంటూ వచ్చావుగా. ఇక నుంచి నువ్వు నడిచే మార్గం అంతా కూడా సుభిక్షంగా, చక్కగా, పూలబాటలాగా అందంగా ఉంచబోతున్నాను. కానీ నువ్వు దాని గురించి పూర్తిగా తెలుసుకుని ఎలా నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోవాలి అనే దాని గురించి, వాటి గురించి ఆలోచిస్తూ పరుగులు పెట్టు. తప్పకుండా నీకు విజయదేవత వరిస్తుంది. ఎవరైతే నిన్ను చీకొట్టారో, ఎవరైతే నీ నుండి దూరంగా వెళ్ళిపోయారో వారందరూ కూడా నువ్వు అంటే నువ్వు పొందినటువంటి విజయంతో తిరిగి మరలా నీ కాళ్ళ దగ్గరకు వస్తారు. అప్పటి వరకు నువ్వు మౌనంగా ఉండాల్సిందే. ఎందుకంటే మౌనంగా ఉంటే అది ఓటమిని ఒప్పుకున్నట్లు కాదమ్మా. సమయానికి తగ్గట్టుగా ఉండటమే గొప్ప లక్షణం. కనుక అది నువ్వు అలవర్చుకుంటూ ఉండు. అరుపులు కాదు, గెలుపు కదా కావాల్సింది. కాబట్టి ఎవరితోనూ అరవవద్దు. నిన్ను మోసం చేసి వారిపైన నువ్వు అరవవద్దు. వారిని కూడా ఒక చిరునవ్వుతో మాత్రమే నువ్వు పలకరించు. పెద్దగా అది చాలు వారికి, పెద్దగా శిక్షగా ఉంటుంది. ఎప్పుడో తెలుసా, నువ్వు విజయాన్ని పొందినప్పుడు, నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకున్నప్పుడు, అప్పటి వరకు కూడా నువ్వు ఎవ్వరితోనూ ఏమీ మాట్లాడవద్దు. కేవలం నేను చెప్పిన విధంగా మౌనాన్ని మాత్రమే వహించు. తర్వాత చూడు ఎంత అద్భుతంగా నీ జీవితం ఉంటుందో. చదివినటువంటి ప్రతి అక్షరం ఏదో ఒక చోట ఉపయోగపడినట్లుగా నువ్వు చేసినటువంటి పని కూడా నీకు ఏదో ఒక రోజు అంతా నీకు మంచిగా చేసేలా చేస్తుంది. సంతోషంగా ఉండు తల్లి, నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడైతే అత్యద్భుతమైన సందేశం మనకు అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది కదా. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా కలుసుకుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.
Sai Baba, Sai Baba.